ఆయను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెబుతూ ఉన్నారు నీవు నా దేవుని స్వరం ఎత్తి పిలవగలిగితే ఆయన నీ పిలుపును వినబోతూ ఉన్నాడు నీ స్వరమును వినబోతూ ఉన్నాడు నీ స్వరమును విన్న దేవుడు నిలచి నేను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు ఉన్నాడు ఏది ఆశపడతావు నువ్వు దాన్ని చూడబోతూ ఉన్నావు దాన్ని పొందుకోబోతూ ఉన్నావు నీవు ప్రభువును పిలచి నాకు ఇది కావాలి అని కోరుకో దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు హోసన్న వాగ్దాన సందేశ కుడిక అందరూ ఆహ్వానితులే మన ప్రభు అనేసు క్రీస్తు నామంలో ఎందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథముల నుండి తొంభై నాలుగవ కీర్తన పదమూడవ చరణమును నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచి చూడండి నీతి మంతుల కష్ట దినములను వారికి నెమ్మది కలుగ చేయదు ఈ కీర్తనకారుడు ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి నీతి మంతులకు కలుగు కష్ట దినములను ఆయన పొగొట్టి నెమ్మదిని కలుగ చేసను అంటారు అంటే నీతిమంతులకు కలుగుతున్న ఆపదలు నీతిమంతులకు కలుగుతున్న శ్రమలు నీతిమంతులకు కలుగుతున్న కష్టదినాలన్నిటినట దేవుడు పోగొట్టి వారికి ఏం కలుగ చేశారు నెమ్మదిని కలుగ చేశారు అని ఈ భక్తుడు అంటారండి నిజమే ఒకవేళ దేవునిని నమ్మిన నాటి నుండి దేవుని యుద్ధకు వచ్చిన నాటి నుండి ఏ కష్టమును నువ్వు అనుభవిస్తూ వచ్చావో ఏ కష్టమును చూచి కన్నీరు కారుస్తూ వచ్చావో నేను దేవుణ్ణి నమ్మాను ఈ కష్ట దినాలు తొలగిపోవట్లేదు నేను దేవుణ్ణి ఆశ్రయించాను ఈ దుఃఖ దినాలు తొలగిపోవట్లేదు ఇక నేను బ్రతుకు దినములనేట కష్టమే చూడాలా ఈ బ్రతుకు దినములనేట వేదనే చూడాలా అనే ఆలోచనతో నేటి వరకు బ్రతుకుతూ వచ్చావేమో నాకు తెలియదండి ఒకవేళ నీ కష్టార్జితముల కష్టమును చూస్తున్నావేమో ఆ కష్టమునకు తగిన ప్రతిఫలం కంటికి కనబడక కన్నీరు కారుస్తున్నావేమో నీ వ్యాపారంలో కష్టమును చూస్తూ కన్నీరు కారుస్తున్నావేమో నీ ఆత్మ సంబంధమైన జీవితంలో కష్టాన్ని చూస్తూ కన్నీరు కారుస్తున్నావేమో మారని పిల్లలను చూసి కష్టములు నిలబడిపోయి కన్నీరు కారుస్తూ వస్తున్నావేమో మారని భర్తను చూసి కన్నీరు కారుస్తూ ఈ కష్టంనికి అనుభవిస్తూ రావాలా అన్నట్లుగా వృంగిపోతూ వస్తున్నావేమో నాకు తెలియదండి ఈరోజు ప్రభు మీతో చెప్పకనే చెప్తున్నారు మీ కష్ట దినాలన్నీ నా ప్రభు చూస్తున్నారు ఇప్పటి వరకు చూచారు ఇప్పటి వరకు ఆయన చూచాడు గనకనే ఇక నీతి మంత్రుడిగా పిలువబడుతున్న నీ జీవితంలో క్రీస్తు రక్తంతో కడగబడిన నీ కుటుంబంలో క్రీస్తు కొరకు జీవిస్తున్న నీ వ్యక్తిగత జీవితంలో కష్ట దినాలకు నా దేవుడు ముగింపును కలగ ఉన్నాడు కష్ట దినములకు ముగింపు ఇక పలకబోతూ ఉన్నారు ఏ కష్టం నీ ఎదుట నిలబడకుండా ఏ కష్టం ఇక మీదట నువ్వు చూడకుండా నా దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతూ ఉన్నారు ఈ కష్ట దినములను తీసివేసి నీ కుటుంబానికి నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నారు కంగారు పడవలసిన అవసరం లేదు ఇక తొలగిపోవా అనే కంగారు అక్కర్లేదండి ఇక ఈ విడిచిపెట్టవా అనే ఆలోచన అక్కర్లేదండి వాక్యం చెప్పకుండా చెబుతుంది ఈ దినము నుండి నా దేవుడు నీ కష్ట దినములకు ముగింపును చేయబోతూ ఉన్నారు ఎందుకంటే నీవు క్రీస్తు రక్తంతో కడగబడ్డావు గనుక క్రీస్తు యేసు ఎద్దకు నీవు వచ్చావు గనక నా ప్రభు అయిన యేసు క్రీస్తు నీ శ్రమ తీసివేయబోతూ ఉన్నాడు నీ కష్ట దినాలన్నిటిని పలిగిపోయేటట్లుగా అద్భుతం చేయబోతు ఉన్నారు ఇక నీవు నెమ్మదిని చూచున్నట్లుగా ఇక నెమ్మదికరంగా నువ్వు బ్రతుకున్నట్లుగా నా దేవుడు నీ కొరకు ద్వారములు తెరిచి ఉంచి ఉన్నారు ఇక ఈ దినము నుండి నా దేవుడు నీ కష్ట దినాలన్నిటిని తీసివేసి ఆనందకరమైన దినాలు నా దేవుడు నీ కుటుంబంలో దయచేయునుగాక నీ బ్రతుకులో దయచేయనుగాక ఇప్పటి వరకు చూచిన కష్టం ఇక మీదట నువ్వు చూడకుండా అద్భుతం నా దేవుడు చేయబోతూ ఉన్నారు అందుకే లేఖనములు కూడా మనం గమనిస్తే లేఖనం కూడా ఈ విధంగా చెప్తుందండి నీతి మంత్రుడైన యేషబు అన్నల చేత కొట్టబడ్డాడు ఎంత శ్రమపరచబడ్డాడు అంటే ఎంత కష్టమును చూచాడంటే అన్నలు కొట్టుకున్నారు కొట్టారు గోతులు వేశారు చిత్రవదన చేశారు విద్యనుల చేతికి అమ్మారు విద్యానులు తీసుకుని మార్కెట్లో పెట్టి వేలం వేసి అతనిని అమ్మేశారు ఎంత కష్టాన్ని అనుభవించాడంటే అంత కష్టాన్ని అనుభవించాడు కానీ ఏ ఒక్కరోజు కూడా నేను కష్టపడుతున్నానే నేను శ్రమ అనుభవిస్తున్నానే అని ఏ ఒక్కరోజు బాధపడినట్లుగా వాక్యం చెప్పదండి అతడు ఎంత కష్టము కలిగినా అతని హృదయములో ఒక మాట నాటుకపోయిందండి అతని మనసులో ఒక మాట నిలిచిపోయింది ఏదో ఒకరోజు నా కష్టమును చూచిన నా దేవుడు ఈ కష్ట దినాలను తీసివేయబోతూ ఉన్నారు నా కష్ట దినాలకు ముగింపు పలకబోతూ ఉన్నారు ఏదో ఒకరోజు నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు అనే ఆలోచనతో అనే భావనతో ఈ నీతి మంతుడైన యేషేబు అడుగులు వేస్తూ వచ్చాడని ఎన్ని కష్టాలు అనుభవిస్తూ వచ్చాడంటే అన్ని కష్టాలు అనుభవించాడు ఒకరోజు రానే వచ్చింది ఆ రోజున జరిగిన అంతు ఏంటో తెలుసండి కష్టములో నుండి కష్టపడిన వారిని కష్టమును చూచిన వారిని కష్ట దినాలన్నిటినీ పోగొట్టి కష్టదినాలకు ముగింపును కలగచేసి ఐగుప్తు దేశములో ఒక అధికారిక దేవుడు నియమించాడండి ఇప్పుడు అతని ఆజ్ఞ లేకుండా ఎవడు కాలు ఆడించట్లేదు చెయ్యి ఆడించట్లేదు ఎంత స్థితిలోనికి తీసుకుని వెళ్ళాడంటే అంతటి స్థితిలోనికి తీసుకొని వెళ్ళాడు ఐగిప్తి దేశాన్ని ఏలేంత స్థితిలోనికి తీసుకొని వెళ్ళాడు కష్టం కలగలేదా బాధ కలగలేదా కన్నీరు కారలేదా అన్నీ వచ్చాయి కానీ ఆ కష్టంలో కూడా నీతి మంత్రుడిగా పిలువబడ్డాడు గనక నీతి మంత్రుడిగా తీర్చిదిద్దబడ్డాడు గనక దేవుని కొరకు ఎదురు చూచాడు గనక చూచిన ఆ వ్యక్తి జీవితంలో అద్భుతాన్ని దేవుడు కలగ చేశాడండి నిస్సహాయ స్థితిలో ఏ రోజు పడిపోలా ఒకరోజు వస్తుంది ఆ రోజు దేవుడు ఉన్నతమైన స్థితిలో తీసుకుని వెళతాడు అని ఎదురు చూచాడు ఎదురు చూచినట్లుగానే దేవుడు కష్ట దినాలన్నిటిని తీసివేసి ఆనందకరమైన బ్రతుకును తనకు ఇచ్చాడండి శావకుడిగా నేను కూడా మీతో చెప్పనా ఒకవేళ ఇప్పటి వరకు కష్టాన్ని చూస్తున్నావా తనగవద్దు బాధను చూస్తున్నావా సనగవద్దు ఈ మాటలు వింటున్న నీవు ఒక నిర్ణయం తీసుకో ఒక రోజు నా దేవుడు నన్ను పైకి లేవనెత్తబోతూ ఉన్నారు నా శ్రమ దినాలను కొట్టివేయబోతూ ఉన్నారు నా కష్ట దినాలకు ముగింపు పలకబోతున్నారు నిశ్చయముగా నేను ఒక ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నాను నా దేవుడు నన్ను తీసుకుని వెళుతారు అని నిరీక్షించి నువ్వు చూడు అద్భుతం జరగబోతుంది నీ కుటుంబంలో ఇప్పటి వరకు సనిగావేమో ఇప్పటి వరకు జరగలేదని నిస్సహిస్తున్న పడిపోయావేమో ఈ ఉదయకాల సమయంలో మనసును మార్చుకొని నీవు శనగకుండా నీవు దేవుని మీద బాధపడకుండా నా దేవుడు ఒక రోజు నన్ను లేవనెత్తుతాడు ఈ పడిపోయిన స్థితిలో నన్ను ఉంచడు కదా ఈ కృంగిపోయిన స్థితిలో నన్ను ఉంచడు కదా నా కష్ట దినాలు నన్ను పడిపోయాడు కదా నా దేవుడు ఎవరు నా కష్టము కొరకు సింహాసనం విడిచి దిగివచ్చిన దేవుడు కదా నేను పడి ఉన్న చోట నుంచి నన్ను లేవనెత్తాలని ఆయన పరమును విడిచి ఈ భూమి మీద అడుగు పెట్టాడు కదా మరి అడుగు పెట్టిన ఆ దేవుడు నన్నెందుకు విడిచిపెడతాడు అడుగుపెట్టిన ఆ దేవుడు నన్నెందుకు లేవనెత్ డు అని విశ్వసించండి ఈ దినమును నా దేడు కార్యం జరిగించబోతూ ఉన్నారు ఓ సేవకి మనసారా కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను ఇప్పటి వరకు కష్టపడిన నీ కష్ట దినాలన్నింటిని నా దేవుడు తీసివేయబోతూ ఉన్నారు కష్ట దినములకు ముగింపు పలకబోతూ ఉన్నారు కష్ట దినములు నీ ఎదుట నిలబడకుండా అద్భుతం చేయబోతూ ఉన్నారు ఇప్పటి వరకు చూచిన ఏ కష్టం రాబోతున్న దినాలలో నీవు చూడకుండా నా దేవుడు నీకు తోడే ఉండే అద్భుతమైన కార్యం ఆశ్చర్యమైన కార్యం నీ కుటుంబం పట్ల నా దేవుడు జరిగించునుగాక అందుకే లేఖనం ఉంటుంది నీతిమంతులకు కలుగు కష్ట దినాలను దేవుడు పోగొట్టి నెమ్మదిని కలగ చేస్తాడంటండి ఏసేపు జీవితంలో జరిగింది అదే కదా కష్ట దినాలకు ముగింపును పలికాడు కష్టదినాలను పోగొట్టాడు ఏసేపుకు నెమ్మది కలిగిన దినాలను ఇచ్చాడు మీకు కూడా మీ కష్ట దినాలను పోగొట్టి నెమ్మదికరమైన నా ప్రభు మీకు ఉన్నారు ఇంకా మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే కొందరు భక్తులు మనకు కనపడుతారండి అన్నిల దేశంలో అడుగు పెట్టారు దానియాలు షడ్రక్ మెషేక్ అభ్యనగోలు అన్నిల దేశంలో అడుగు పెట్టారండి వారి గురించి లేఖనమో చెప్తుంది ఎంత కష్టం అనుభవించారంటే అంత కష్టం అనుభవించారు ఎంత వేదన పడ్డారంటే అంత వేదన పడ్డారు తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో పడవేశారు తీసుకుని వెళ్ళి మొహబ్బంలో పడవేశారు ఎంత ప్రాణము పోయే స్థితులను తీసుకొని వెళ్ళారండి కానీ ఏ క్షణములో కూడా ప్రాణము పోయే స్థితులకి వారిని తీసుకొని వెళ్ళి వేసినా ఏ ఒక్కరి నోట కూడా అండి మా దేవుడు మమ్మల్ని చంపేదానికి అప్పగించారు అనలేదండి మా దేవుడు చిత్రవదన పెడుతున్నారు అనలేదండి వారి మనసులో ఉన్న ఆలోచన తెలుసా మా దేవుడు సింహపు బోనులో వేసిన అగ్నిగుండములు వేసిన మా దేవుడు మమ్మల్ని తప్పించుటకు సమర్థత కలిగిన దేవుడు మా దేవుడు మమ్మని విడిపించడకు సర్వశక్తి కలిగిన దేవుడు సింహాల నోలను మూయగలుగుతాడు అగ్నిగుండను ఆపివేయగలుగుతాడు అగ్నిగుండమును ఆనందకరంగా మార్చగలుగుతాడు సింహాల బోనును ఆశీర్వాదకరంగా మార్చగలుగుతారు అని వీరు విశ్వసించి అడుగులు వేశారు కనుకనే ఆ కష్ట దినములో దేవుడు వారికి తోడే ఉండి అగ్నిగుండంలోనికి దిగి వచ్చాడు ఆ కష్ట దినములో వారికి తోడే ఉండి సినిమా హుబ్బంలోనికి దిగి వచ్చాడండి ఎక్కడ హాని జరగకుండా ఎక్కడ కష్టం కనపడకుండా దేవుడు వారిని బయటికి తీసుకుని వచ్చి బబ్బులోని దేశంలోనే ఒక ఉన్నతమైన స్థానాలు ఎక్కించారండి ఎందుకని వస్తాయి నీతిమంతులకు ఆపదలు రావు అని చెప్పండి నీతిమంతులకు శ్రమలు కలగవు అని చెప్పండి దేవుని నమ్ముకుంటే కష్టం రాదు అని చెప్పనండి దేవుని నమ్ముకున్న కష్టం వస్తుంది దేవుని నమ్ముకుంటే బాధ కలుగుతుంది దేవుని నమ్ముకుంటే కన్నీళ్ళు వస్తాయి కానీ ఇవన్నీ వచ్చినప్పటికీ వాటి మధ్యలో నుండి లేవనెత్తగలిగిన దేవుడు నీతో కూడా ఉంటాడు ఆ కష్ట దినాలను పోగొట్టే దేవుడు నీతో కూడా ఉంటాడు ఆ కష్ట దినాలకు ముగింపుడు కలగ చేయగలిగిన దేవుడు నీతో కూడా ఉంటాడు ఆ కష్ట దినాల్లో తోడై ఉండి ఆ పదలు నీ ఎదుటికి రాకుండా అవంతరాలు నీకు కలగకుండా వాటిలో ఆనందం ఇవ్వగలిగిన దేవుడు వాటిలో సంతోషం ఇవ్వగలిగిన దేవుడు వాటిలో నీవు నీ కుటుంబం ఆనందకరంగా సాగి వెళ్ళినట్లుగా అద్భుతం చేయగలిగిన దేవుడు నీతో కూడా ఉంటాడండి నీతో కూడా ఉండి ఆ దినాలన్నిటికీ శ్రమ దినాలన్నిటికీ కష్ట దినాలన్నిటికీ ముగింపుని కలగచేసి నీ కుటుంబంలో నెమ్మదిని స్థిరపరుస్తాడు నీ కుటుంబంలో ఆనందాన్ని స్థిరపరుస్తారు ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పనా ఇప్పటి వరకు ఎలాంటి పరిస్థితులు విభిన్నంగా మలచబడి మార్చబడి వేదన చెందుతూ కన్నీరు కారుస్తూ కృంగిపోతూ వచ్చావు పరిస్థితులను చూచి కలుగుతున్న అలజడిని చూచి కలుగుతున్న భయాన్ని చూచి వెంటాడుతున్న ఆపదలను చూచి ఎంత మట్టుకు దిగజార్చబడిపోయావు ఇక లేవలేని స్థితిలో నీకు వెళ్ళావా పడిపోయిన స్థితిలో నిలిచి ఉన్నావా పడిపోయిన స్థితిలో పడిపోయి ఉన్నావా భయపడవలసిన అక్కర్లేదు ఈరోజు వాటన్నిటికీ నా ప్రభు ముగింపు పలకబోతూ ఉన్నారు నీ కష్ట దినములకు ముగింపు పలకబోతూ ఉన్నారు నీ కష్ట దినములు నా ప్రభు తీసివేయబోతూ ఉన్నారు ఈరోజు విశ్వసించండి నా దేవుడు నా కష్ట దినములు తీసివేయబోతున్నారు ఈరోజు విశ్వసించండి దేవుడు నా కష్ట దినములను తీసివేసి నాకు నెమ్మదిని కలగ ఉన్నారు ఈరోజు విశ్వసించండి నా కష్ట దినములను తీసివేసి నా కుటుంబాన్ని కట్టబోతున్నారు ఈరోజు విశ్వసించండి నా కష్ట దినములను తీసివేసి నా దేవుడు నాకు ఆరోగ్యమును దయచేయబోతున్నారు ఈరోజు విశ్వసించండి నా కష్ట దినములను తీసివేసి నా దేవుడు ఉన్నతమైన తోట నా దేవుడు నిలబెట్టబోతున్నారు అని విశ్వసించండి నీ విశ్వాస పరిమాణమును బట్టి నా దేవుడు కష్ట దినములకు ముగింపును పలికి ఉన్నతమైన స్థలములో మీ కుటుంబాలను నా దేవుడు తీసుకొని వెళ్ళబోతూ ఉన్నారు కనుక ఈరోజు విశ్వసించి ప్రార్థన చేసుకోండి అయ్యా ఇప్పటి వరకు పడిన కష్టం తొలగిపోవాలి ఇప్పటి వరకు పడుతున్న కష్ట దినాలు ఇక మీద నేను చూడకూడదు అని ప్రభువుని అడగండి వాక్యం ఉంటుంది కదా నీతి మంతులకు కలుగు కష్ట దినములను దేవుడు పోగొట్టి నెమ్మదిని ఇస్తారంట మరి వాక్యంలో రాయబడిన నీ బ్రతుకులో ఎందుకు జరగదు వాక్యం చెప్పినట్లుగా నువ్వు ఎందుకు అనుభవించలేవు తప్పక ఈరోజు నుంచి ఉన్నావు ఈ మాట నీ కుటుంబంలో నెరవేర్చబడున గాక ఈ మాట నీ వ్యక్తిగత జీవితంలో నెరవేర్చబడున గాక ఈ దినము నుండి నా ప్రభు అయిన యశు కష్ట దినములకు ముగింపును ఇచ్చి నీ కుటుంబంలో నెమ్మదిని కలగ చేయబోతున్నారు కష్టం లేని వారు ఎవరున్నారు ఏంటంటే అందరి కష్టంలో ఉన్నవారే కదా అందరు కష్టంలో నలపబడుతున్నవారే కదా అందరి కష్టంలో మునిగి వారే కదా కష్టాన్ని చూడలేక కష్టాన్ని జీర్ణించుకోలేక ఈ కష్ట దినాలు ఎప్పుడు తొలగిపోతాయని ఎదురు చూస్తున్నావు కదా అదిగో ఆ దినాలకు ముగింపు కలిగే రోజు ఈరోజు ఏ దినానికి నీ కష్ట దినానికి ముగింపు కలిగే రోజు ఈరోజు దేవుడు ఆ కష్ట దినాన్ని తీసివేసి నీ నోటి నిండా నవ్వును కలగ ఉన్నాడు నీ నోటి నిండా ఆనందాన్ని అనుగ్రహించబోతూ ఉన్నారు నీ పిల్లల భవిష్యత్తులో ఒక ఆనందాన్ని కలగ ఉన్నారు నీ కుటుంబం అంతా దేవునికి సాక్షిగా నిలబడినట్లుగా నీ కుటుంబం సమాజానికి సాక్షిగా నిలబడినట్లుగా ఆ ప్రభువైన యేసుక్రీస్తు నీ కష్ట దినములను తీసి నెమ్మదినిచ్చి ఆనందకరంగా మిమ్మల్ని సాగి వెళ్ళేటట్లుగా చేయనుగాక ఈ దినమంతా నువ్వు ఎక్కడ నిలబడిన కష్టం నీ కనుల ముందు కనపడకుండా నీ కష్టంలో ఒక నా నాదేడు కలగ ఉన్నాడు ఒక దీవిని అనుగ్రహించబోతున్నాడు భయపడకు నేను ప్రకటించే యేసు నీ చెయ్యి విడిచిపెట్టడు నేను ప్రకటించే యేసు క్రీస్తు నీకు మేలు చేయక మానడు నేను ప్రకటించే యేసు క్రీస్తు నీ పట్ల అద్భుతం చేయక మానడు నిశ్చయముగా విశ్వసించు ఆయన నీ పట్ల కార్యం చేసి ముగించబోతూ ఉన్నారు ప్రార్థన చేసుకోండి అయ్యా నా కష్ట దినాలను తీసివేయండి అయ్యా నాకు నెమ్మది కలిగిన దినాలు దయచేయి అని ప్రార్థన చేసుకోండి నిశ్చయముగా ఈ మాటలు వింటున్న మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను తప్పక నా దేవుడు మీ కష్ట దినాలను తీసివేయబోతూ ఉన్నారు ఆశ్చర్యకరుడ మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు ఈ విధంగా స్పుతించినట్లుగా ప్రతి దినం మీరు మాకు మంచి అవకాశం ఇస్తూ వస్తున్నారు అందును బట్టి మీకు స్తోత్రము తండ్రి నిజమే నీతి మంతులకు కలుగు కష్ట దినములను నేను పోగొట్టి నెమ్మదిని కలగచేస్తాను అని మాట ఇచ్చి ఉన్నారు ఎందరైతే కష్ట దినములో నిలిచి ఉన్నారో ఎందరైతే వేదన కలిగిన దినాలలో నిలిచి ఉన్నారో కష్ట దినాలు తొలగిపోవును గాక ఆనందకరమైన దినాలు బిడ్డల జీవితంలో ప్రారంభమవును గాక నాయన అలాంటి అద్భుతమైన కార్యమును బిడ్డల పట్ల మీరు జరిగించండి ఎందరైతే ఆశపడ్డారో ఎందరైతే కోరుకున్నారో ప్రతి ఒక్కరికి కష్ట దినాలను తీసివేసి ఉన్నతమైన చోట బిడ్డలు నిలబెట్టి నెమ్మదిని సంతోషాన్ని దయచేయమని ఈ దినమంతా బిడ్డలకు మీరు తోడేవుని ఆనందాన్ని కలగ చేయమని ఏసు నామలు అడిగి వేడుకొని నామ తండ్రి ఆమెన్ ఈ దినమంతో నా ప్రభు అని మీకు తోడై ఉండి మీరు వెలుచున్న ప్రతి చోట మీ కష్ట దినాలను కొట్టివేసి మీకు మీ కుటుంబాలకు నెమ్మదిని దయచేయునుగాక ఆమెన్